మా బలగం.
సినిమా ఎత్తారు మరి మళ్ళీ పెడతారు చేసి పెడతారు అన్న.
మరి ఇది మా బలగం ఇది.
పులి బల పులి వారి బలగవా?
మరి నిన్నటిదాకా అటు ఇటు అందరు కానీ ఇది మొత్తం మా బలగమే ఫ్రెండ్స్, ఇది అంతా మా బలగమే ఇది.
బలగాలు పెడుతున్నారు కొత్త అయిపోయింది.
మా పెద్దవదినే, ఆ తెల్ల జుట్టు ఉన్న మా పెద్దవదినే, అందరికన్నా పెద్దవదినే. ఇట్లా నవ్వటమే మా అగుదుడు అగుదుడు సిగ్గుపడుతుంది. అగో ఇగో గిట్లా అగో దించమని చెప్పేసి అనాలి ఎవరు కానీ.
మన వంటలు మెస్తారా అంటే మీ మీ వంటలే మంచిగా ఉన్నాయట అంటాను.
కనిపిస్తాడానే మనవాడు, చూసినావా? మనవాడిని చూసినావా?
మనోని చూసిన ఏం పని చేస్తానని అడుగుతాను మనోని. చలి పెడుతుందా నాయలాడ? కొన్ని మామిడికాయలు తినిపోదురు.
పంపిమంటాడు.
మంచిగా అది పోయారు మంచి పనులు అయితే అక్కడే ఉంది. మీ ఇంట్లో దాకా ఇటు అటు అన్నట్టు ఉంది.
తెల్లగాళ్ళు ఏంటి అక్క అవి?
చిన్నలు
కనబడతలేవారా?
పది.
ఉల్లిగడ్డ, కారం పొడి, ఎల్లిగడ్డ, పుట్నాలు.
పుట్నాలు,
ఎంత మధురం రా.
పుట్టిన పిత్తులు అంటారు, పుట్టిన పిత్తులు అంటారు, పుట్టిన పిత్తులు అనబోయేదా?
వీటిని ఏమంటారే? పుట్నాలు. పుట్ట బిత్తులు, పుట్ట బిత్తులు,
పిత్తులా ఇత్తులా?
పుట్టిన పిత్తులు.
పుట్నా పుట్ట పుట్న బిత్తులు ఇవి. పుట్న బిత్తులు అవా? పుట్ట బిత్తులు ఏమంటారే? పుట్నాలు.
పుట్ట బిత్తులే పుట్టినాలు.
సెలవులో పడతలేడు కదా.
నీ అవ్వ, నేను కూడా తాగినట్టు అవుతుంది కదా.
మూడు కూగులు కట్ట కట్టినట్టు కట్టి మెట్టుతూ.
మరి ఇవాళ రోజు మాణిక్యపురం గ్రామం అందు పులి రాధవ్వ గారి దిన సందర్భంగా మాది కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండల్ గ్రామం కనకలగిద్దే. మరి బృందము కానుల సాంబయ్య బృందం ఇవాళ రాధవ్వ గారి దినకర్మ సందర్భంగా ఒగ్గు కథ చెప్పుచున్నాము.
పాలు తాగి ఏమందా చెయ్యనవయ్యా రారా గోపాల రా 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 మా పాలి దేవుడా.
ఐదు కొడుకులా?
చిన్నత్తమ్మకైతే ఐదుగురు కొడుకులండి. ఇక ఆడపిల్లలు లేరని నలుగురు కొడుకులు ఒక ఆడపిల్ల కథ చెప్తాననేసి ఒగ్గు కథ అయినా చెప్తుండు.
నలుగురు కొడుకులు ఒక బిడ్డ ఉన్నది.
ఆడపిల్ల ఉంటే కష్టం విలువ తెలుస్తుందని కష్టం కథ చెప్తా అనేసి చెప్తున్నాడు అతను.
ఏం చేయాలి మేము? బిడ్డ ఏం చేద్దాం? ఈ బిడ్డ అవుతా వాడదాం మరి ఉన్న బిడ్డ అవుతా వాడదాం.
కాంచనమాల చెప్తాం. ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల కథ చెప్తాం కాంచనమాల.
ఇక ఏడుగురు కొడుకుల కథ చెప్తున్నానంటే ఊరోళ్ళందరూ ఉండి అద్దుగానే ఆడపిల్లున్న కథ చెప్పుమనేసి అంటున్నారు.
అదా ఏడుగురు కొడుకులు వాళ్ళు ఇద్దరు తీసేద్దామా? వాళ్ళు ఇద్దరు తీసేద్దాం.
ఇగో కుటుంబానికి సంబంధించింది ఉండేది.
మా అక్కలైతే మా ఆయనను ఆట పట్టిస్తున్నారు. సీను నీకు తెలిసిన కథ చెప్పు పియ్య అనేసి వాళ్ళ వదినలు అయితే ఆయన ఆట పట్టిస్తున్నారు. నాకేం తెలుసు వదిన అని వాళ్ళ ముచ్చట్లు వాళ్ళ నవ్వులు చూడండి ఎలా ఉన్నాయో.
ఏం కదా చెప్పరు అది వదిన.
కృతాయము కృతాయము ద్వాపరయుగము కల్లా కలియుగమందు
ఓ మాణిక్యపురం వాళ్ళు
అందలేరా?
మీ మీ మాణిక్యపురం ఇంటి వాళ్ళ పైసలు ఏ అట్లుంటుందా?
అది చెప్పేవాళ్ళు మేము, వినేటోళ్ళు మీరు, పైసలు వాళ్ళు.
మీకు నచ్చారే? పద్మాలదేవా? పద్మాలదేవి అంటే మలయ కథ. మలయ కథ బయటకాల పద్మాదేవి. మరిగా
సుమత, ఏం కథ చెప్పాలా?
చిన్న చెప్పే ఏంది?
చెప్పాలి. మీ రాధక్కకి ఏం కథ ఇష్టం?
అది మహాభారతము. ఆయన వీళ్ళు అనుతారు అన్నారు అంతే. అయితే ఐదుగురు కొడుకులు అంటే అలా బిడ్డల సందర్భమే రాదు. ఇక ఆయన ఒక్కడే కొడుకు నాలుగో వాడు నల్లరాజు భార్య చిన్నమాదేవి గర్భాన పుట్రాంపాలు.
ఒగ్గు కథ స్టార్ట్ చేసిన కానుంచి వర్షం అయితే ఉందండి. వర్షంలో తడుచుకుంటూనే వాళ్ళు సగం కథ చెప్పారు.
ఆయన చరిత్ర ఉంటుంది మొత్తం మహాభారతం. అది ఏడుసుడు ఏడవకపోవడం అనేది నలుగురు కొడుకులు ఒక బిడ్డ సరోజనాదేవి కథ. నలుగురు కొడుకులు ఒక బిడ్డ సరోజనాదేవి కథ. ఓకేనా? గాలిద్దరు సమ్మక్క సారక్కలు, సమ్మక్క సారక్క సరోజనాదేవి కథ. నలుగురు కొడుకులు ఒక బిడ్డ ఉంటది. ఓకేనా? కథ పేరు కనుకనే సరోజనమ్మ కథ. కృతాయము ద్వాపరయుగము కల్లా కలియుగమందు ఉత్తమమైతే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారు. అట్లా కనుక నేనే కొన్ని కొన్ని రోజులు గడిచిపోతుంది.
ఆడి పిల్లలు పెళ్లి జరిగినాక కనుక కాలం అందు చూడు నాలుగు దిక్కుల పేరు పెట్టిన తూర్పు రాదు పనమటి గర్భన నలుగురు కొడుకులు. ఆ పెద్ద కొడుకు కనుక నేను పనమటి రాదు, తూర్పు రాదు, ఉత్తరపు రాదు, దక్షిణపు రాదు. నలుగురు కొడుకులు కలిగి కనుక ఇరవై ఏళ్ళ కొడుకులైనారు. ఇరవై ఏళ్ళ కొడుకులకు పెళ్లి చేసిండ్రు. నలుగురు కోడళ్ళు బాణమతి పూలవతి అన్నారు దేవినమ్మ.
దుర్గావతి బాణవతి.
మరి కనుకనేమి బాలవతి పూలవతి
ఓ సీరు సీరు,
నాకెళ్ళాడు
మనం మొగోళ్ళం కదా, మొగోళ్ళం కదా. గట్లా
గంటే ఆడలేనుకోండి ఇట్లా భయపడతాడు. ఓ నేను మొగ్గో ని
అరే భయపడడానికి ఆడోళ్ళు మొగలని తేడా అరే దాటేడు పోయినా అంటే ఎవరైనా భయపడతారు.
మొన్న పప్పుల మొత్తం ఎక్కువ ఉప్పు ఎక్కువ అయిందాబా. ఓ నేను మొగ్గో అన్ని
మొన్న పప్పులో ఉప్పు ఎక్కువ, ఇవాళ పప్పు తక్కువ, మొన్న ఎక్కువ ఇవాళ తక్కువ.
ఇవాళ ఇవాళ తక్కువ తక్కువ అయితే చదువుకోవచ్చావా? ఎక్కువ అయితే ఎట్లా చదువుకుంటావు? ఎక్కువ అయిందన్న నేను నీళ్ళు పోసిన, ఏ మంచుకున్నది నీళ్ళు పోసిన గదవరకు మంచిది అంటాను.
నీళ్ళు పోయాలి, కారం వేయాలి, అదే కలిసిపోయి ఏంటంటేనా
కానీ నాదా బండి ఒక్కొక్క చూడు
వాళ్ళే ఒకటి రెండు మూడు నాలుగు ఏ వాళ్ళు ఏమంటారే, నాకు అన్నలైతే నీ బాగాలైతారు పోతానే.
భయపడరా. వాళ్ళ ముగ్గురి
అబ్బో ఆయన మనదే వశం లేదు, దేవుడు నిండా ఊరుకున్నాడు.
వాళ్ళ ముగ్గురి ఒకసారి నా వెనక పెట్టరా.
ఇదో ఇంకా
ఏం
మా భాగ్యాలతో భయపడ్డది.
ఏం కాదు ఏం కాదు, కూర్చోండి. మేము ఏం రావంత మాకు కనబడుతుంది.
వ్యక్తి
ఇలా అక్కడ చూడు, అక్కడ చూడు గుడి.
అక్క నానే అటోడు అవుతున్నా ఇటోడు అవుతున్నా నెత్తికి జిల్లా సలప బోరేస్తున్నది. అది ఉప్పలమ్మ కూడా, మైసమ్మ కూడా, మార్కమ్మ కూడా, బది పోషమ్మ కూడా. ఆయన గుడితో మనకే పని
అట్లా కాదయ్యా, ఆ గుడితో మనకేం పని అంటే ఏమైనా కోసుక తినే దేవుడు కావన్నా ఒక్కొక్కరు గాంజాన మాలేసుకుంటారు.
అంతే.
ఇంకా అద్దు ఇంకా అయ్యప్ప సాయి మాలేసుకుంటారు. ఇంకా అద్దు ఏమైనా కోసుక తిన్నా లోపక కాదు. పోచమ్మ దుర్గమ్మ బాలమ్మ మైసమ్మ.
ఇంకా వర్షం పడుతుందని అయితే ఇంట్లో చెప్పారండి కథ. ఇంట్లో చెప్పచ్చా అని అడిగితే చెప్పచ్చమ్మా ఏం కాదు, మేము ఎన్ని దిక్కులు చెప్తలేము అనేసి అంటున్నారు వాళ్ళు.
రోజు రెండు రోజులు మూడు రోజులు ఆ పాడబడ్డ కనుకనేమి తోడలా దేవుడిలోన అమ్మ ఓ తల్లి ఇద్దరమయ్యతులు కనుక మరి మరి అకల అన్నకోటి బ్రహ్మాండ శక్తి ఎక్కడ వేయమమ్మ.
భార్య భర్తలు సాది కొరిగించుకొని అవ్వా నీ పానం ఎట్లా ఉన్నది నాయన నువ్వు ఎట్లున్నావని మన కట్టమడిగి మన సుఖమడిగి చాడి బియ్యముడికిచ్చి గుక్కడన్నము కంచం వేసుకొని మంచం కాడి తెచ్చి అవ్వా తిను, నువ్వు ఎప్పుడు తిన్నావు, నీకెవరు పెట్టినలో పెట్టలేదు అని అవ్వకు నాయనకు పసివిలలో గుక్కెడన్నం తినబెట్టి మన బట్ట వెండి చాడు కనుక నేమి చూడు కడబడి నీళ్ళు కాబట్టి అవ్వయ్యకు కనుక తానం పోతే ఆడి పిల్లలయ్యా.
వాన పడతా వాన వస్తాను.
అమ్మా అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా, అలాంటి బిడ్డలైనా లేపాయనా. ఒక్క బిడ్డ ఉంటే మనం భూమి మీద ఎల్ల కాలం బతకరాలేదు, ఎన్నడో ఓనాడి మట్టగలవలసింది. మన ప్రాణం పోతే పది మంది కొడుకులు ఉన్న ముఖాల తన తలకాయ పెట్టుకుని కుమిలిపోతారు. ఒక్క అడవిల్ల చూడు, ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉంటే మూడు రోజుల సేపు మునిగిపోయినా గాని అవ్వ వీణ అయ్య వీణ పడి నాయనో నాయన అవ్వ అయ్యో అవ్వ పాట పాడు,
నిజంగా కథ వింటుంటే కళ్ళల్లో నీళ్లు మాత్రం ఆగలేదండి. అసలు కథ చెప్తుంటే అందరం అలాగే చూస్తూ కళ్ళల్లో నీళ్లు మాత్రం వచ్చేసాయి ప్రతి ఒక్కరికి.
అయ్య పాట పాడు,
చాలా బాగా చెప్పారండి వీళ్ళు.
అయ్య పాట పాడు,
చిన్న పిల్లల కానుంచి చాలా ఇంట్రెస్ట్గా కథ విన్నారు.
అయ్య పాట పాడు, అవ్వయ్య పాట పాడే బిడ్డ లేదయ్యా. ఈయనకి రాధవ్వకు చూడు, ఒక్క బిడ్డ ఉంటే ఐదుగురు కొడుకుల కన్నది, ఒక్క బిడ్డ ఉంటే ఎంత దూరాన బిడ్డ ఉన్నా అవ్వ సాగు తెలితే ఆ బిడ్డ ఊరికొచ్చి ఇది వరకు మా కయ్యలేడే అమ్మ నువ్వు వెళ్ళిపోతివి, పండుగ వచ్చిన నాడు కట్ట వచ్చిన నాడు నేను ఏ అన్న ఇంటికి పోవాలి, నేను ఏ తమ్ముని ఇంటికి పోవాలి, ఓ అన్నల ఆర మన అవ్వలేదు, మనకు బాపు లేడు, మన అవ్వయ్య మనకెట్లా దొరకాలని ఆడి వెళ్ళ వచ్చి అన్నదమ్ముల వీణబడి అన్నల వీణ తమ్ముల వీణబడి మనకవ్వ బాకి తీరింది, మనకు అయ్య బాకి తీరింది. అన్నదమ్ముల వీణ ఆడి పిల్ల ఒరిగి అవ్వలేని బిడ్డనా నన్ను ఎత్తిరానా, ఒక బిడ్డ ఉంటే రాధవ్వ శివులా శివుల పూతి పెట్టి అవ్వ పాట పాడు, అయ్య పాట పాడు, ఆడవిల్లా లేని సావుల చీనాడా రాధవ్వ పారమ్మ పారం పోతా ఉంటే కొడుకులాది కచే కొడల్లాది కచి పోత ఉన్న బిడ్డలాల నేను బిడ్డలు లేని దాన్ని మిమ్మల్ని చూసుకొని నేను బిడ్డలా అనుకున్నా బిడ్డలా అనుకున్నా మీకు మా బాకీ తీరే అత్త బాకీ తీరేనా పోత ఉన్నా నానో మనవరాళ్ళు యాదికచ్చే మనవరాది కచ్చి
కొడుకులు కోడళ్ళు
పోలే కాతీవి పొర్లాడినారా పోతవు నా కొడుకులారా, మీ చేత నాకు నాకు అన్నవడిసినారా, కొడుకులు బతికల్లానో కడుపు చిన్నది ఎత్తి కళ్ళు పెద్ద ఎత్తి కొడుక శంకారన్నా పోతవు నా కొడుకు
శంకర
సుధాకర్,
కొడుకనే సూదాకరమా నీ చేతి అన్నా ఒడితే పంచ పాండవాలోలే నేను ఐదుగురు కొడుకులా నేను కన్నా కొడుక
జగన్నాథం,
కొడుక జగన్నావా పోతవు నా కొడుకు కొడుక రాజాలింగు నీళ్ళు తోవా నేను మర్చిపోతే కొడుకు
రాజలింగు, కుమారస్వామి,
కొడుకు కుమారస్వామి అవ్వ బాకీ పండుగ పాపానా మీరు అందరూ కాకాడా అన్నం తింటా ఉంటే బాబాది కత్తు కొడుకు అమ్మాది కత్తే ఒక్కడు పెరుగన్నో అవ్వయ్యా పేరు మీద మీరు పెట్టాలేరా
తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అన్నది ఈ కథలో చాలా బాగా వివరించారండి.
నా కొడుకులు నాకు అన్నం పెట్టిల్లని కాలువలు పిల్లినని వచ్చి ఇక్కడ అన్నం తినపోతా కొడక ఈ ఆడికి నా బాగి నా పేరు మాసే రాధవ కొడుకుల పేరు పాట పొంగి పోతాండే పలానా రాధవ కొడుకులు కొడుకులు కొడుకులని ఎల్లకాలం పేరు ఉన్నది.
ఇంకా మా బావ వాళ్ళ పేరు చెప్తూ కూడా వీళ్ళు కథలో తల్లి లేకపోతే ఎలా ఉంటుంది, తల్లి ఉన్నప్పుడు ఎలా ఉంటుందని పాడుతూ ఉంటే మా అక్క వాళ్ళందరూ ఏడ్చారండి.
కొడక మిమ్మల్ని ఒకరి ఇళ్ళ పొండి ఓకుండా చదువుకున్నా ఓ కోడల్లారా మీ పిల్లలు చూసి నేను సంబరపడ్డా.
భూలక్ష్మి,
కోడలా భూలక్ష్మి కోడలా కళావతి పోతానా నేను బిడ్డలు లేనిదాన్ని ఓ ఇంటికాడ పుట్టి నా బిడ్డలు అనుకున్నా.
కళావతి, లత,
అత్తమ్మ రమ్మని తలగడిగి మీరు బుక్కడన్నం పెడితే మిమ్మల్ని చూసి నేను బిడ్డలను భ్రమపడ్డా. మీ చేతి అన్నం బిడ్డ బాగిరే అవ్వా పోత ఉన్న బిడ్డ అత్త పేరు మాసే
లత,
ఓ కోడలా లతవ్వ పోతాను కోడలా సరస్వతి కోడలా విమలవ్వ పోతానా.
సరస్వతి, విమల.
నేను పండుగ రాను, కట్ట వచ్చిన రాను, నీకు తీర చెప్పరాను, ధైర్యం చెప్పరాను. ఈ ఆడికి నా పేరు నా రూపం మాసిపోయానమ్మా. నాకు ఇలా ఐదుగురు కొడుకులు ఐదుగురు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు చూడు తనంత బలగముల రాదవ్వ పేరు మాసిపోయానమ్మా.
మనవల మనవరాల వాతే మనవడా సృజన పోతాన, మనవడా శ్రవణము, మనవడా సంజీవ్ పోతానయ్యా, మనవడా రాకేశు, నేను తనంత బలిగములకి వెళ్ళి మీ బాబమ్మ మీకు దూరం అవుతుంది. మీరు పండుగ వచ్చిన నాడు మేము మాణిక్యపురం పోతాము, మేము బాబమ్మ ఉన్నది, మేము బాబమ్మని చూసేస్తామని మీరు బాబమ్మ ఇంటికి వచ్చి నా కొడుకు పిల్లల చెల్లని సాధ కాకున్న చూడు కుండలు గల్ల చేసిన మనవలకు పెట్టుకున్నా. మళ్ళీ వచ్చే పండుగల్లా మీ బాబమ్మ లేదు, మీరు ఏ ఇంట్లో పండి పోతారు? మాణిక్యపురం తనంటి బాబమ్మ లేదు కాదు బిడ్డ, మీరు ఎవరింటికి పోతారని నా కొడుకులు చెప్తారు, నా కోడళ్ళు మీతోని చెప్తారా కొడుక. మనవరాల సంధి అవ్వా, మనవరాల నవ్వి అవ్వ పోతాను, మనవరాళ్ళు కొడుకు నాకు నాకు బిడ్డలు లేకున్నా నా కొడుకుల కాడి పిల్లలని నా మనవరాళ్ళ ఎత్తుకొని సంబరపడ్డ బాడ పండి పోతే రాధవ్వగా బిడ్డ ఎవరంటే నా పెద్ద కొడుకు బిడ్డ, చిన్న కొడుకు బిడ్డ, మా రాయన్న బిడ్డని ఇట్లా పేరు పేరుతో బిడ్డల పేరు చెప్తున్నదా. మనవరాల లిఖిత మనవాల వాసనాల వాసనాల మనవరాల వాసనాల రాధవ్వ నాద మనకు గట్ల ఒక్క బిడ్డ ఉంటే రేపు మనం వచ్చినా బతికిన ఆడి పిల్ల లేని సావు సావరాదు, అమ్మల సొన్నాయి లేని పెళ్లి రాదయ్యా.
కథ స్టార్టింగ్లో ఎంత నవ్వుపించారో కథ ఎండ్ అయ్యేసరికి అందరి కళ్ళల్లో నీళ్ళేనండి. కథ చాలా బాగా ఉంది. అసలు కథ వింటుంటే నీళ్ళు ఆగలేదు, కన్నీరు.
మమకారం కలిగిన నాదా.
ఒగ్గు కథ మాత్రం మాకు బాగా నచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా?